సో ఈ రోజు అయితే RS Brothers వచ్చేసానండి. RS Brothers లో మళ్ళీ ఆషాఢం కేజీ సేల్స్ స్టార్ట్ అయిపోయినాయి మనందరి ఆడపడుచుల కోసం అయితే. సో కేజీ సేల్స్ చూపించడానికి నేను రెడీగా ఉన్నాను, మీ అందరు చూడడానికి రెడీగా ఉన్నారా? అయితే ఫుల్ గా షాపింగ్ చేసేద్దామండి. సూపర్ కలెక్షన్స్ వచ్చినాయి కేజీ సేల్ లో. Silk sarees, synthetic sarees, fancy sarees, పట్టు శారీస్ కూడా మనకి కేజీ సేల్స్ లో వచ్చినాయంట. అవన్నీ చూపించబోతున్నాను. సూపర్ కలెక్షన్స్, మరి వచ్చేయండి మీరు కూడా నాతో పాటు. సో హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్తే, welcome back to my channel Vijayawada vlogs with Sultana. ఈ రోజు అయితే మన విజయవాడ బందర్ రోడ్ లో ఉన్న RS Brothers అయితే వచ్చేసానండి. సో మన ఛానల్లో సూపర్ గా సక్సెస్ అయిన ఆషాఢం సేల్స్ లాస్ట్ ఇయర్ చూసారు కదా, ఈసారి అయితే ఈ ఇయర్ ఇంకా మంచి మంచి కలెక్షన్స్ అప్ టు 70% ఆఫర్స్ ఉన్నాయంటండి. అలాగే మనకి కేజీ సేల్ ఎప్పుడులాగే చాలా సక్సెస్ఫుల్ గా రన్ అయ్యే కేజీ సేల్ కూడా ఈ రోజు నుంచి స్టార్ట్ అయిపోయిందండి. ఆషాఢం అంతా మనకి పండగే పండగ అండి. మన లేడీస్ కానీ, కిడ్స్ వేర్ కానీ, మెన్స్ వేర్, టోటల్ గా ఒక ఫ్యామిలీ మొత్తం హ్యాపీగా వచ్చి షాపింగ్ చేసుకోవచ్చండి. కేజీ సేల్ లో ఏమేం కలెక్షన్స్ వచ్చినాయి, ఏమేం ఆఫర్స్ ఉన్నాయి, అవన్నీ చూపించేస్తాను. వీడియో అస్సలు స్కిప్ చేయొద్దండి, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటది. సో అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన నోటిఫికేషన్ అందరికన్నా ముందుకు వచ్చి చేరుకుంటే. సో ఇంకెందుకు లేటు, మన RS Brothers లో సో మన ఆడపడుచులకైతే సూపర్ ఆషాఢ మాసం స్టార్ట్ అయిపోయింది కాబట్టి మన ఆడపడుచుల కోసం first of all first sarees collection explore చేయబోతున్నానండి. చూసేస్తారు కానీ మీరు కూడా నాతో పాటు వచ్చేయండి. ఫస్ట్ అయితే వీడియో చూసే ముందు వీడియోకి అయితే మంచి లైక్ ఇవ్వండి అండి. మనం RS Brothers లో గ్రౌండ్ ఫ్లోర్ సెక్షన్ లో అయితే ఉన్నాం. ఇక్కడ కేజీ సేల్ అనేది స్టార్ట్ అయిపోయింది. సో చూస్తున్నారు కదా, మనకి సూపర్ ఆషాఢంకి కేజీ సేల్ లో KG 500, 550, 600 synthetic sarees అయితే ఇక్కడ మనకి అవైలబుల్ అయితే ఉంటాయి. సో 650, 700, 750 వరకు కూడా కేజీ సేల్ ఉంది మనకి. రెగ్యులర్ వేర్ కలెక్షన్స్ ఇవన్నీ మనకి స్టార్టింగ్ 500 నుంచి ఉన్నాయి.
స్టార్టింగ్ 500 ఉంది. ఇది వచ్చి కేజీ 500 పడుతుంది.
ఓకే, కేజీ 500. డిజైన్స్ మోడల్స్ అయితే చాలా ఉంటాయండి. ఇన్ఫర్మేషన్స్ కోసం ఒకటి రెండు మోడల్స్ చూపిస్తున్నాను. ఇవన్నీ బ్లౌజెస్ తో పాటు ఉంటాయి కదండి.
బ్లౌజ్ వస్తుంది.
ఎన్ని వస్తాయి మనకి?
అంటే సారీ వెయిట్ కొంచెం వెయిట్ వస్తే, లైట్ వెయిట్ అయితే బ్లౌజ్ వస్తుంది.
శారీ వెయిట్ ని బట్టి మీకు వెయిట్ కూడా వేసి చూపిస్తానండి. లాస్ట్ లో అయితే మనం అయితే డిజైన్స్ చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇది వచ్చేసి మనకి పర్ కేజీ 500. సో చాలా బాగుందండి, స్మూత్ గా ఉంది. రెగ్యులర్ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, జాబ్ చేసే వాళ్ళకి బాగుంటది.
ఇది వచ్చి క్రషింగ్ క్లాత్ వస్తుంది.
ఓకే, క్రషింగ్ ఇప్పుడు ఎక్కువగా వస్తుంది కదా క్రషింగ్ ఫ్యాబ్రిక్. ఇది కూడా 500 లోనే.
500 పడుతుంది.
సో ఇది కూడా 500. చూసారా, ఇందులోనే ఫ్యాబ్రిక్స్ కూడా డిఫరెంట్ ఉన్నాయి.
మనకి జార్జెట్ వస్తుంది.
సో ఇది జార్జెట్ స్టైల్లో వచ్చింది, ఫ్లోరల్ డిజైన్ వచ్చింది, చూస్తున్నారా? ఇది 550 అండి, కేజీ 550.
ఇది 550. లైట్ చార్ట్ వస్తుంది, డార్క్ చార్ట్ రెండు వస్తుంది.
ఓకే, లైట్ డార్క్ ఉంది. సో ఇది జార్జెట్ ఉందండి ఫ్యాబ్రిక్ అయితే 550 కేజీ. ఇది Chiffon georgette 600.
ఇది వచ్చి షిఫాన్ జార్జెట్ వస్తుంది. 600. అలా design వేరే వస్తాయి, ఇలా మల్టీ కలర్స్, ఇలా మల్టీ షేడ్.
Okay, సో డిజైన్స్ ఇది చూసారా, షిఫాన్ జార్జెట్. దీంట్లో అయితే మనకి స్పార్కిల్ డిజైన్ లాగా సిల్వర్ జరీ లైన్స్ లాగా ఇలా వచ్చిందండి. సో డిజైనర్ శారీ లాగా 600 లోనే, ఇదంతా 600 చార్ట్ లోనే మనకి. సో చూస్తున్నారు ఎంత బాగుందో. ప్రైస్ చేంజ్ అయ్యే కొద్దీ ఫ్యాబ్రిక్ చేంజ్ ఉంటుందండి. సింథటిక్ శారీస్ లోనే మనకి georgette, chiffon, marble chiffon, so ఇలా 600 వరకు చూపించారు.
700 పడుతుంది.
ఇది 700. వావ్, అవును, జార్జెట్ శారీ పైన మనకి షిమ్మరీ లుక్ తో మనకి ఇలా షిమ్మర్ లైన్స్ అయితే ఉన్నాయి.
జార్జెట్ మధ్య వచ్చి షిమ్మర్ యాడ్ అవుతుంది.
ఇది వచ్చేసరికి 700 అండి.
డార్క్ కలర్స్ వస్తాయి, ఇలా లైట్ చార్ట్ కదా, లైట్ చార్ట్ కూడా వస్తుంది.
లైట్ ఉంటే డార్క్ ఉంటే, నేను ఇప్పుడు ఫస్ట్ డేనే చూపిస్తున్నాను కాబట్టి ఫుల్ ఆఫ్ కలెక్షన్స్ తో, కలర్ఫుల్ కలెక్షన్స్ తో రెడీగా ఉన్నారండి, చూసుకోవచ్చు. నెక్స్ట్ ప్రైస్ లో చూపిస్తున్నారు.
750 పడుతుంది.
ఇది 750, లాస్ట్ ఫైనల్ ప్రైస్ 750.
ఇది ఇలా డిజైన్స్ వస్తాయి.
ఇలా డిజైన్స్ వస్తాయి,
డిజైన్స్ కూడా ఈచ్ డిజైన్ 4 4 కలర్స్ వస్తాయి.
ఈచ్ డిజైన్ కి 4 కలర్స్ వస్తాయి.
4 4
పల్లో బ్లౌజెస్ ఉంటాయి కదండి ప్రతి శారీ కూడా. మీరు 500 కేజీస్ లో 500 ది తీసుకున్న పల్లో బ్లౌజెస్ ఉంటాయండి చక్కగా.
పల్లో ఇది సారీ మొత్తం మనకు ఆల్
సో ఇది మంచి అవకాశం, సేల్ చేసుకునే వాళ్ళు కూడా హ్యాపీగా వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు అండి. RS Brothers లో కేజీ సేల్ రన్ అవుతుంది, స్టార్ట్ అయిపోయింది.
సేమ్ సారీ కలర్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, శారీ కలర్ తోనే బ్లౌజ్. వావ్, బ్యూటిఫుల్ అండి, చూసారా?
Sorry blouse
so ఈ డిజైన్ ప్యాటర్న్ లో మనకి 4 కలర్స్ అయితే వస్తాయంట. మీరు ఏ డిజైన్ అయినా తీసుకోండి, ఇవన్నీ అవే 500, 550, 6, 650, 7, 750. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్ గా ఉన్నాయో. ఇప్పుడు మనం కేజీకి ఎన్ని వస్తున్నాయి అవి కూడా చూపిస్తానండి మీ అందరికీ, వీడియో స్కిప్ చేయొద్దు. సో ఇక్కడైతే మనకి కాటా రెడీగా ఉందండి. ఎవరైనా చక్కగా లైవ్ లో ఇక్కడ వేసి ఇస్తారు కదండి, మనమైనా వేసుకొని చూసుకోవచ్చు కదా.
తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇది
కేజీ కంపల్సరీ తీసుకోవాలా?
మీకు ఇలా ఒకటి కావాలంటే ఇప్పుడు సపోజ్ ఇవ్వండి, ఇప్పుడు వన్ సారీ కావాలంటే వన్ సారీ రేట్ ఇలా వేస్తాము.
ఓకే,
ఇప్పుడు 330 గ్రామ్స్ ఉంది, దాని ప్రైస్ వరకు వేస్తాం,
ఓకే, సింగిల్ శారీ అయినా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. మీకు ఒకటే కావాలనుకుంటే ఆ రేటు ఇదిగోండి 500 కదా కేజీ.
వావ్,
మీకు సింగిల్ సారీ 310 గ్రాములు ఉంది, 160 రూపీస్ పడుతుంది.
162 రూపీస్. వావ్, చూసారు కదండి, చాలా అంటే చాలా మంచి అవకాశం అండి. సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు, మీకు కేజీ లెక్కనే ఇస్తారు. ఇది జస్ట్ 162 రూపీస్ పడుతుంది ఈ శారీ.
చాలా లైట్ వెయిట్ వస్తుంది, వైట్
చాలా లైట్ వెయిట్ గా ఉంది. అలా మనకి 500 కి ఎన్ని వస్తున్నాయండి కేజీకి? కేజీకి ఎన్ని వస్తున్నాయి?
ఓ 10 గ్రాములు 3 సారీస్
10 గ్రాములు తక్కువే ఉంది మనకి కేజీకి 3 శారీస్ వస్తున్నాయి. 500 కన్నా కొంచెం 10 రూపీస్ తక్కువే ఉంటది.
500 10 తగ్గుతుంది, 480 అలా పడుతుంది.
480, 490 పడుతుంది అండి. చూసారు కదా, 3 శారీస్ వచ్చేస్తున్నాయి మనకి మినిమం కేజీలో.
కేజీ
ఇప్పుడు జార్జెట్ శారీస్ వేస్తున్నారు వెయిట్. ఇది కేజీ 600.
600, KG 600, 355 grams.
ఇది ఎంత ఉంది? 355. అంటే సింగిల్ శారీ ఎంత పడుతుంది? మీకు సింగిల్ శారీ ప్రైస్ కూడా క్లియర్ గా చూపిస్తున్నారు చూడండి చక్కగా.
సారీ వెయిట్ వచ్చి 355 గ్రాములు ఉంది, 213 రూపాయలు పడుతుంది.
వావ్, అసలు ఇంత మంచి శారీ 213 రూపీస్ పడుతుందండి సింగిల్ కావాలంటే. ఇప్పుడు ఈ టైప్ ఆఫ్ శారీస్ ఎన్ని వస్తున్నాయో చూద్దాం.
మూడింటికి అయితే కదా 250 అలా పడుతుంది. 3 సారీ
కరెక్ట్ గా 3 శారీస్ వస్తున్నాయి. ఒక కేజీకి కొంచెం ఎక్కువ ఉంది.
సారీ ఒక 10 గ్రాములు తక్కువ ఉండొచ్చు, ఎక్కువ ఉండొచ్చు
ఇది 600, ఒక 620, 630 అలా పడుతుంది అలా.
పడుతుంది అలా.
సో వెయిట్ ని బట్టి అండి, కేజీ అయినా తీసుకోవచ్చు, హాఫ్ కేజీ తీసుకోవచ్చు, సింగిల్ తీసుకున్నా ఎంత ప్రైస్ ఉందో అంత పడుతుంది.
కలర్ షార్ట్స్ లో కస్టమర్ నచ్చిన పీస్ తీసుకోవచ్చు ఏదైనా.
ఓకే,
ఇదిగోండి, ఇది వచ్చి క్రేప్ స్టైల్ వస్తుంది.
క్రేప్,
ఇప్పుడు క్రేప్ వస్తుంది, మీరు షిఫాన్ వస్తుంది.
షిఫాను మిక్స్ కూడా సేమ్ ప్రైస్ లోనే అండి.
మీరు ఇలా రెండు మిక్స్గా తీసుకోవచ్చు. Same price.
చూస్తున్నారా, మనం ఫ్యాబ్రిక్ డిఫరెంట్ చూపించాం. 550 లోనే షిఫాను ఉంది, crepe ఉంది,
Crepe style, crepe ఉంది. ఎలా కావాలన్నా ఎలా తీసుకోవచ్చు.
అలా కూడా తీసుకోవచ్చు. సో 1145 ఎంత పడుతుంది?
1100 గ్రాములు ఉంది. అంటే మనకి వచ్చేసి
ఇప్పుడు కేజీ కన్నా ఎక్కువ ఉందండి, అది చూస్తున్నాం మనం. ఈ 3 శారీస్ కలిపి
కేజీ 145 గ్రాములు ఉందండి. 630 రూపాయలు పడింది.
630 రూపీస్ పడుతుంది. సో చూస్తున్నారా, మనం ఇందులోనే ఈ ప్రైస్ లోనే different variation colours, different fabric కూడా తీసుకున్నాము.
630 పడుతుంది.
ఓకే, అలా కూడా తీసుకోవచ్చు మన చూసారు కదండి, కేజీ సేల్ అయితే RS Brothers లో ఎంత క్లియర్ గా చూపించారో. సో ఎవరు వచ్చినా కూడా హ్యాపీగా ఇలాగే షాపింగ్ చేసుకోవచ్చు అండి. కేజీ సేల్ లో మీకు కేజీకి ఎంత పడుతుందో, సింగిల్ శారీ కూడా వెయిట్ లో ఎంత పడుతుందో ఆ ప్రైస్ తోనే ఇస్తున్నారు. సో కలర్ఫుల్ కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయండి. ఇవన్నీ అవే మనకి స్టార్టింగ్ 500 కేజీ నుంచి ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. సారీ, ఇప్పుడు దాకా మనం రెగ్యులర్ వేర్ శారీస్ లో చూసాం కదండి కేజీ సేల్. ఇక్కడైతే ఫ్యాన్సీ చందేరి శారీస్, ఫ్యాన్సీ శారీస్, పట్టు స్టైల్ శారీస్ కూడా మనకి కేజీ సేల్ లో ఉన్నాయి చూడండి. ఇక్కడ స్టార్టింగ్ ప్రైజెస్ 600, 650, 950 వరకు అయితే ఉన్నాయి. సో చూడండి, ఇవి కూడా కేజీ వేసుకోవచ్చు.
ఇవి కేజీ వస్తుంది. మన లైఫ్ పట్టు అనమాట.
ఓకే,
శారీ మొత్తం కాపర్ జరీ వస్తుంది. ఇదిగో పళ్ళు వస్తుంది, మన విత్ బ్లౌజ్ కూడా వస్తుంది.
విత్ బ్లౌజ్ కూడా వస్తుంది.
విత్ బ్లౌజ్
650 నేనండి అది కేజీ.
కేజీ.
ఇది కూడా నేను లాస్ట్ లో చూపిస్తానండి మనకి ప్రైజెస్ వైజ్ గా ఎన్ని శారీస్ వస్తున్నాయి అనేది.
పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్.
ఓకే, శారీ మొత్తం ఇలా టాపర్ వీవింగ్ అండి, చక్కగా ఉంది చూడండి.
శారీ మొత్తం మనకి బ్లూ స్టైల్
ఎక్కడ ఎవరికైనా ఫంక్షన్స్ కి పెట్టడానికి బాగుంటాయి, చాలా బాగుంటాయి, గ్రాండ్ లుక్ అయితే వస్తాయి.
చాలా బాగుంటుంది.
సో చూసారు కదా, సో ఇవన్నీ కలర్స్ ఏనండి.
టెంపుల్స్ కూడా కలర్ శారీస్ కూడా మనకి కస్టమర్ డ్రెస్ కోసం ఆర్డర్
ఇవన్నీ మనకి 650 అండి, కేజీకి 650. ఇది మాత్రం మీకు ఖచ్చితంగా ఎన్ని శారీస్ వస్తున్నాయో చూద్దాం, ఒక శారీ ఎంత పడుతుందో మనకి. సో ఈ కలర్స్ చూస్తున్నారా ఎంత డార్క్ చార్ట్ ఉందో కలర్స్ అన్ని. సో 650 ఇవన్నీ.
మొత్తం 650.
సీకో ఉప్పాడ సిల్క్. ఓకే,
లైట్ పెట్టండి.
లైట్ వెయిట్ అయినండి. సీకో ఉప్పాడ శారీస్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి. ఇది పల్లో.
పళ్ళు వచ్చి కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే
బ్లూ కలర్ మీద మనకి గోల్డ్ జరీ వస్తుంది.
కేజీకి ఎన్ని శారీస్ వస్తున్నాయి?
ఓకే, నెక్స్ట్ శారీ అంతా ఇలా ఉందండి. దీనికైతే మనకి బార్డర్లెస్ శారీ. ఇది మొత్తం Weaving ఇలా బుటీస్ వచ్చినాయి డిజైనింగ్.
Borderless, without border.
కేజీ 600.
ఓకే,
600.
ఇది ఎంత పడుతుంది మనకి కేజీ?
కేజీ వచ్చి 950 పడుతుంది.
ఇది కేజీ 950 పడుతుంది. ఇందులో కలర్స్ ఏనండి.
మొత్తం అన్ని కలర్స్ వస్తాయి.
Semi Uppada, Semi Uppada saris అండి.
semi Uppada.
అబ్బా ఎంత కలర్ఫుల్ గా ఉన్నాయి. విత్ బ్లౌజెస్ తో పాటే వస్తాయంటే అండి. అందులోనే కలర్స్ చూడండి.
కలర్స్ కూడా ఇలా వస్తాయి.
950 ఇవి అయితే ఉప్పాడ శారీస్ కేజీ అండి. మనం చెప్పేది సింగిల్ శారీ ప్రైస్ కాదు. ఇది కూడా మీకు లాస్ట్ లో వేసి చూపిస్తాను ఎన్ని వస్తున్నాయో కేజీకి.
డిజైన్స్ కూడా మనకి చేంజ్ అవుతూ ఉంటాయి. మనకి అదే డిజైన్ తీసుకోండి అండి, ఏదైనా తీసుకోవచ్చు.
ఏ డిజైన్ అయినా తీసుకోవచ్చు, ఏ ప్యాటర్న్ అయినా తీసుకోవచ్చు అంట. ఇందులో అయితే
కలర్ చాయిస్ కూడా మనకి చాలా నెంబర్ ఆఫ్ కలర్స్ వస్తాయి.
కలర్స్ అయితే డార్క్ కలర్స్ బాగున్నాయండి.
మన చిన్న చిన్న ఫంక్షన్ కట్టుకోవాలంటే చాలా.
వావ్. నెక్స్ట్ ఏం చూపిస్తున్నారు?
ఇది చందేరి జూట్ ఉంది, Jute sari.
Chanderi jute saris.
ఇది కూడా కేజీ 600 పడుతుంది కేజీ.
Okay, Chanderi jute saris ఇవి కూడా కేజీ సేల్ 600 పడుతుంది. వావ్, ఎంత బాగున్నాయండి, చాలా అఫీషియల్ గా ఉన్నాయి. సో లేడీస్ టీచర్ జాబ్ చేసే వాళ్ళకి, బ్యాంక్ జాబ్ చేసే వాళ్ళు, వాళ్ళు అఫీషియల్ గా జాబ్ చేసే వాళ్ళకి బాగుంటాయండి ఇవి.
ఇలా మల్టీ షేడ్ కానీ మల్టీ షేడ్ కూడా వస్తుంది. ఇలా సింగిల్ డిజైన్ కావాలన్నా ఇలా సింగిల్
జూట్ చందేరి అంట. వావ్, ఇది చూడండి ఎంత బాగుందో.
మనకి ఒక్కో డిజైన్కి 4 4 కలర్స్ వస్తాయి.
దీనికి కూడా 4 4 కలర్స్ వస్తాయి. ఒక్కో డిజైన్ కి 4 కలర్స్ వస్తాయండి. ఇందులో అయితే నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. చాలా లైట్ వెయిట్ గా ఉందండి. ఇవి కూడా విత్ బ్లౌజెస్ తో పాటే ఉంటాయి.
బ్లౌజ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్
ప్రతి శారీ కూడా విత్ బ్లౌజ్. సో చూస్తున్నారా, ఇవన్నీ చందేరి శారీస్ ఏనండి.
ఇవన్నీ చందేరి కలర్స్ కూడా
ఒక్క నిమిషం, ఇవన్నీ కదండి. సో ఇవన్నీ చందేరి.
అవన్నీ మొత్తం
ఎంత కలెక్షన్ ఉంది చూస్తున్నారా, వైడ్ రేంజ్ లో కలెక్షన్ అండి. సో మనకి ఇప్పుడు ఆషాఢానికి మన లేడీస్ కి పండగే పండగ అండి, ఇంకా అస్సలు ఆలోచించిన అవసరం లేదు. సో ఇది చూడండి, మనకి Pochampally ikat designs, bandhani style designs అన్ని ఉన్నాయి. సో జస్ట్ ఓన్లీ 600 అండి కేజీ. ఇది కూడా మనకి ఎన్ని వస్తున్నాయి శారీస్ అనేది నేను వేసి చూపిస్తాను, చూసారు కదా. సో నెక్స్ట్ స్టైల్ శారీ అయితే సో ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉన్న క్రషింగ్ డోలాలో చూపిస్తున్నారండి.
ఫ్రెష్
బ్యూటిఫుల్ ఫాయిల్ ప్రింట్ అయితే వచ్చి డిజైనింగ్ చూస్తున్నారా. So crushing sari, half sari లాగా కూడా కస్టమైజ్ చేయించుకోవచ్చు ఇది ఈ శారీ. సో ఇది ఎంత కేజీ?
ఇది వచ్చి 550 పడుతుంది
550 జస్ట్ కేజీ.
కేజీ.
అమ్మా ఇది లైట్ వెయిట్ ఉంది, ఎన్ని వస్తాయో చూడాలండి. ఇది లాస్ట్ లో నేను కూడా తీసుకుని వెళ్ళాలి.
పళ్ళు కూడా వస్తుంది.
బ్యూటిఫుల్ కేజీ 550 నేనండి ఇదైతే. వావ్, శారీ చూడండి, పళ్ళు
పళ్ళు ఇది మనకి కింద బార్డర్ కలర్ వచ్చింది, బ్లౌజ్ అలా బుటా వస్తుంది.
బ్లౌజ్ ఆ కలర్ వచ్చింది. ఇప్పుడు బాగా ట్రెండ్ ఉంది.
సారీ మొత్తం మావాడు.
శారీ అంతా ఇలా
సేమ్ ప్యాటర్న్లో కలర్ చాయిస్ కూడా ఉంది.
కలర్ చాయిస్ ఉంటది, ప్యాటర్న్ డిజైన్స్ కూడా ఉన్నాయి చూడండి.
డిజైన్స్
పిచ్ why designs కూడా ఉన్నాయి, కలంకారీ స్టైల్, పిచ్వాయి డిజైన్స్.
అందులో కూడా నువ్వు కలంకారీ స్టైల్ కూడా.
వావ్, ఎంత బాగుంది చూడండి డిజైనింగ్, చక్కగా ఉంది.
సూపర్ నైస్ అండి. బార్డర్స్ కూడా హెవీ బార్డర్స్ వచ్చినాయి అండి, బిగ్ బార్డర్స్ వచ్చినాయి, చక్కగా ఉన్నాయి.
బిగ్ బార్డర్స్ వస్తాయి మనకి. లాంగ్ శారీ లాగా తీసుకోవాలన్నా
ఇవన్నీ మనకి కేజీ సేల్లోనే వస్తున్నాయి. సో జస్ట్ 550నే డోలా క్రషింగ్ శారీస్.
5. సో ఇది డిజైన్కి మనకి కలర్స్ కూడా చాయిస్ ఉందండి. మనకి 4 డిజైన్స్ వస్తాయి, ఒక్కో డిజైన్ 4 4 కలర్స్ వస్తాయి.
ఓకే, సో ఇప్పుడైతే కాటా పెడుతున్నారా అండి. కేజీకి ఎన్ని వస్తాయి? లైట్ వెయిట్ పట్టు శారీస్ మనం ఫస్ట్ స్టార్టింగ్ చూసాం కదా, అవి 650 కేజీ.
కేజీ 650 అండి. కలర్స్ 3 పీసెస్ వస్తాయి. 3 వచ్చి కేజీ 120 గ్రాములు ఉందండి.
3 ఎంత పడినాయి అండి? కేజీ 120 గ్రాములకి మనకి 3 శారీస్ వస్తున్నాయండి. ఎంత పడుతున్నాయో చూద్దాం. 3 శారీస్ మనకి
731 రూపాయలు పడింది.
730 రూపీస్ కి 3 శారీస్ వచ్చేస్తున్నాయి. సో చూస్తున్నారా, 730కి 3 శారీస్ వచ్చేస్తున్నాయి. కేజీ కన్నా ఎక్కువే ఉందండి మనకి, 120 గ్రాములు ఎక్కువ ఉంది కేజీ కన్నా. ఓకే, ఈచ్ వన్ సింగిల్ శారీ ఎంత పడుతుంది? 385 గ్రాములే ఉంది అండి.
80 గ్రాములు ఉంది. మనకి సింగిల్ శారీ వచ్చి 390 గ్రాములు ఉంది మేడం.
అవును,
253 రూపాయలు పడింది.
జస్ట్ 253 రూపీస్ పడుతుంది. లైట్ వెయిట్ పట్టు శారీ 253 సింగిల్ ఇలా అయినా తీసుకొని మీరు ఇలా స్టిక్కరింగ్ ఏం చేసుకోవచ్చు అండి, మనకు నచ్చిన కలెక్షన్.
రేట్ పట్టు వస్తుంది.
సో చూసారు కదా, 253. 3 శారీస్ అయితే మనకి 700 పడుతుందా? 730 పడుతుంది.
731 రూపీస్ పడుతుంది.
So next Chanderi collection single sari చూస్తున్నామండి మనం. ఎంత ఉందండి వెయిట్? ఇది 315 గ్రామ్స్ ఉంది. ఇది చూసారు కదండి, మనం చందేరి శారీస్ కేజీ 600, సింగిల్ అయితే 189 రూపీస్ పడుతుంది. సో ఎంత కలర్ఫుల్ గా ఉన్నాయో చూడండి శారీస్ అయితే. కేజీ కన్నా తక్కువ అండి 3 శారీస్ అయితే. సో 920 గ్రామ్సే పడుతుంది మనకి 3 శారీస్.
920 గ్రామ్స్
ఈ 3 శారీస్ ఎంత పడుతుంది?
వచ్చేసి 920 గ్రాములు ఉంది మేడం. 552 రూపాయలు పడింది.
సో 552 రూపీస్. కేజీ కూడా పడలేదండి 3 శారీస్ అయితే, అంత లైట్ వెయిట్ ఉన్నాయి.
3 శారీస్ వస్తాయి.
చూసారు కదా ఎంత బాగుందో శారీస్ అయితే. చక్కగా 552కి 3 శారీస్.
552 రూపీస్కి 3 శారీస్ వస్తాయి.
ఉప్పాడ శారీస్ మనం.
కేజీ వచ్చి 950 రూపీస్ పడుతుంది.
ఓకే,
మనకి 2 శారీస్ పడుతుంది అంటే
2 శారీస్ పెడుతున్నారు, కేజీ 950. సో కేజీ కన్నా తక్కువే ఉందండి, 860 గ్రామ్స్ ఉంది.
తక్కువే ఉంది.
సో సింగిల్ అయితే ఎంత ఉందో చూద్దాం. సింగిల్ అయితే 430 గ్రామ్స్ ఉంది, 860. సో 3 శారీస్ పెడితే 1200 గ్రామ్స్ వస్తుంది. 2 శారీస్ అయితే 860. 2 శారీస్ అయితే ఎంత పడుతుంది?
800 గ్రామ్స్. 2 శారీస్ మనకి 860 గ్రాములు వచ్చింది. మనకి 815 రూపాయలు పడింది.
817 రూపాయలు పడుతుంది.
అంటే ఈచ్ వన్ మనకి 400 405
400 అలా పడుతుందండి. సో చూస్తున్నారు కదా, 405 రూపీస్ అలా పడుతుంది ఈచ్ వన్ శారీ అయితే. చక్కగా మనకి పట్టు శారీ వచ్చేస్తుంది, ఉప్పాడ పట్టు శారీ స్టైల్లో 817కి 2 చీరలు వస్తాయి.
2 శారీస్ వస్తాయి.
నెక్స్ట్ ఇప్పుడు డోలా శారీస్ పెడుతున్నారండి, crushing model.
డోలాలో crushing model KG వచ్చి 550 రూపీస్ పడుతుంది.
ఓకే, 550 పడుతుంది కేజీ వచ్చేసి.
సింగిల్ శారీ వచ్చి మనకి 475 గ్రామ్స్.
475 గ్రామ్స్ పడుతుంది సింగిల్ శారీ అయితే. చూడండి ఎంత లైట్ వెయిట్ గా ఉందో.
మనకి 261 రూపాయలు పడుతుంది.
261 రూపీస్ పడుతుంది.
261 రూపీస్ పడుతుంది.
ఓకే, కేజీకి ఎన్ని శారీస్ వస్తున్నాయో చూద్దాం. 2 శారీస్ వరకు వస్తున్నాయండి. 945 గ్రామ్స్ వరకు పడుతుంది.
945 వస్తుంది.
సో మీకు ఎన్ని గ్రామ్స్ ఉందో కరెక్ట్ గా అదే అన్ని గ్రామ్స్ కే మనకి ప్రైస్ వచ్చిందండి.
మనకి 2 శారీస్ కలిపి 945 గ్రామ్స్. ప్రైస్ వచ్చి మనకి 520 రూపాయలు, 520 రూపీస్ పడుతుంది.
సో 520 రూపీస్ పడుతుంది. 2 శారీస్ మనకి 520లో వచ్చేస్తున్నాయండి. ఎంత బాగున్నాయి చూస్తున్నారా? డోలా క్రషింగ్ శారీస్ చక్కగా 520లో 2 శారీస్ వచ్చేస్తున్నాయి. ఓకే,
సో ఇక్కడ మనకి లైట్ వెయిట్ పట్టు శారీస్ కూడా కేజీ సేల్లో ఉన్నాయండి. కేజీ 700 నుంచి 2000 వరకు కూడా ఉన్నాయి. ఇవన్నీ కలర్ఫుల్ శారీస్ అన్నీ మనకి పట్టు శారీస్. సో వావ్, సూపర్ ఉంది. కేజీ 700 నుంచే స్టార్టింగ్ ఉన్నాయి. ఎంత బాగున్నాయి చూడండి. కేజీ 2000 పడుతుంది. కేజీ ఉండదుగా శారీ మనకి, కేజీ ఉండదు. ఓకే, సో చూసారు కదండి, ఈ శారీస్ అన్నీ కేజీ సేల్లో వస్తున్నాయి. ఓకే, పట్టు శారీస్.
సో ఇప్పుడు దాకా RS Brothers లో మనం కేజీ సేల్ చూసాం కదండి. అప్ టు 70% ఆఫర్ ఉన్నాయని మనం స్టార్టింగ్ లో చెప్పుకున్నట్లే. సో ఇక్కడ 70% ఆఫర్ సెక్షన్ కి అయితే తీసుకొని వచ్చేసారు. సో చాలా కలర్ఫుల్ గా ఉన్నాయండి. చాలా అంటే చాలా తక్కువ. అసలు ప్రైజెస్ చూస్తే షాక్ అవుతారు, వెంటనే వచ్చి షాపింగ్ చేస్తారు. అంత తక్కువ ఉన్నాయి ప్రైజెస్ అయితే. ఫస్ట్ ఏం శారీ చూపిస్తున్నారు?
ఇది వచ్చి మనకి లెనిన్ జూట్ వస్తుంది.
Linen jute sari
మామూలు సారీ ప్రైస్ వచ్చి మనకి 427, 427 రూపాయలు పడుతుంది.
427. ఓకే
మనకి ఆషాఢ ఆఫర్ కూడా 70%, 128 రూపాయలు పడుతుంది.
ఓకే, సో 128 రూపీస్. పెద్దవాళ్ళకి బాగుంటది కదండి.
బాగుంటుంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
పెద్దవాళ్ళకంటే జాబ్ చేసే వాళ్ళకి కూడా చాలా అఫీషియల్ గా కట్టే వాళ్ళకి బాగుంటదండి. సో 128 రూపీస్ 70% ఆఫర్ లో, విత్ బ్లౌజ్ కూడా.
బ్లౌజ్ కూడా వస్తుంది. బ్లౌజ్ ఇది వస్తుంది, బ్లౌజ్ కూడా వస్తుంది. మనకి పళ్ళు ఏముండదు, సారీ మొత్తం ఆల్ ఓవర్ అన్నమాట.
శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్. ఇవన్నీ అందులో కలర్స్ ఏనండి. ఓకే, సో పళ్ళు లైన్స్ ఇలా వస్తాయి చూసారా.
పళ్ళుకి వచ్చి జస్ట్ లైన్స్ ఇలా వస్తుంది, గోల్డ్
బార్డర్ కూడా జెరీ వీవింగ్ తో వచ్చింది.
వంద. మనకి కలర్స్ చాయిస్ కూడా ఉంది, నచ్చిన 4 కలర్స్ వస్తుంది.
సో లెనిన్ శారీస్ అండి. ఇలా 4 colours, red, green, blue colour, maroon colour అలా ఉన్నాయి. ఇవన్నీ అందులోనే 128 రూపీస్ కే చీరలండి. So next
next వచ్చేపాటికి మనకి ఫ్యాన్సీ జూట్ స్టైల్ వస్తుంది.
fancy Banaras style, jute style ఆ శారీ అండి.
జూట్లో మనకి గోల్డ్ జరీ వీవింగ్ వస్తుంది.
మంచి రెడ్ కలర్. ఓకే,
ఇది కూడా మనకి 70% ఆఫర్ ఉందండి.
ఇది కూడా 70% ఆఫర్ లో ఇస్తున్నారు.
సారీ ప్రైస్ వచ్చి మనకి 750 రూపాయలు పడుతుంది. మన ఆషాఢ ఆఫర్లో మనకి 225 రూపీస్ పడుతుంది.
సో ఆషాఢం ఆఫర్ లో చూస్తున్నారా, బ్యూటిఫుల్ గ్రాండ్ లుక్ వచ్చే శారీ మనకి 225 రూపీస్ పడుతుందండి 70% ఆఫర్ లో.
పళ్ళు కూడా
సో చూడండి ఎంత బాగుందో,
పళ్ళు ఇది
అసలు నమ్మలేమండి 225 అంటే ఈ శారీ.
బ్లౌజ్ కూడా మనకి బుటా స్టైల్ వస్తుంది. సేమ్ సారీ కలర్ వచ్చి ఇలా బుటీస్ వస్తుంది.
బ్లౌజ్ కూడా చూసారా, వీవింగ్ బుటీస్ అండి. శారీ అంతా అసలు సూపర్ ఉంది, సూపర్ షైన్ తో ఉంది, చక్కగా ఉంది.
అందులో కలర్ చాయిస్ ఉంటుంది మీకు. డిజైన్స్ మాత్రమే కలర్స్ కూడా ఉంటాయి.
ఇందులోనే సేమ్ ప్రైస్ లోనే. సో చూస్తున్నారా, ఇవి అన్ని మనకి 70% ఆఫర్ లో.
సేమ్ ప్రైస్.
ఇది 255 రూపీస్ పడుతుంది. ఒక 20-30 వేరియేషన్. వావ్, అసలు ఇది చూడండి, బ్లాక్ కలర్ పైన పింక్ కలర్ ఫ్లోరల్ డిజైన్. ఇది కూడా 70% ఆఫర్ లో 255.
ఇలా డిజైన్స్ కూడా మారుతూ ఉంటాయి.
ఓకే, వావ్.
నచ్చిన ఏదైనా తీసుకోవచ్చు.
సో ఇది చూడండి, ఏదైనా తీసుకోవచ్చు అంట. 70% ఆఫర్ లో మనకి 255 పడుతుంది. ఇవన్నీ అవేనండి.
వస్తుంది.
షిఫాన్ జార్జెట్ శారీ చూపిస్తున్నారండి. వావ్, ఓకే, ప్లెయిన్ అసలు చాలా బాగుందండి.
ఓన్ ప్లేన్ వచ్చి కింద పని మనకి కావాలి.
ప్లెయిన్ వచ్చి బ్లాక్ కలర్ బార్డర్స్ వచ్చి ఒకసారి లాంగ్ లుక్ లో చూపిస్తాను చూడండి.
క్లాత్
డిజైనర్ శారీ స్టైల్లో ఉంటది కదండి.
మనకి ఏమైనా రెడీమేడ్ బ్లౌజ్ చేసుకుంటే, వర్క్ బ్లౌజ్ చేసుకుంటే చాలా బాగుంది.
బాగుంటది. స్కిన్ కలర్ కి బ్లాక్ కలర్.
Black colour
ఇది ఎన్ని మీటర్స్ వస్తుందండి? 5.5 వస్తుందా?
సారీ 5.5 మొత్తంగా బ్లౌజ్ కలిపి 630 వస్తుంది.
ఓకే, ఇందులో మనకి రన్నింగ్ శారీ బ్లౌజ్ కూడా ఉందండి, 630 మీటర్. మనం కావాలంటే డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే దీనికి మంచి లుక్ వస్తుంది.
దీనికి బ్లౌజ్ గా మనకి ఇలా డిజైన్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, సూపర్ అండి.
దేనికి ఇలా
ఈ శారీ ప్రైస్ అండి చెప్తే అసలు మీరు నమ్మరు.
సారీ ప్రైస్ వచ్చి 497 రూపీస్ అండి.
ఓకే,
మనకి ఆషాఢ ఆఫర్ కాబట్టి మీకు 149 రూపాయలు.
సో జస్ట్ ఓన్లీ 149 రూపీస్ కే మనకి శారీ వచ్చేస్తుంది. చూస్తున్నారా, 70% ఆఫర్ లో. మీకు ఇలా బల్క్ లో కావాలన్నా, డ్రెస్ కోడ్ గా వేర్ చేయాలన్నా, ఇలా డిజైనర్ శారీ స్టైల్లో ఎన్ని సెట్స్ కావాలన్నా సో బల్క్ లో మీరు తీసుకోవచ్చండి. చూడండి, జస్ట్ 149 రూపీస్. ఇవన్నీ అవే మనకి శారీ 2 కలర్ కాంబినేషన్స్ లో ఉన్నాయండి. సో నెక్స్ట్ ఇదేం శారీ అండి?
శారీ కానీ దుప్పటా వస్తుంది, అంటే వన్ సైడ్ చున్నీ అనమాట.
అవును, ఇది బాగా యూజ్ అవుతాయండి మంచిగా మనకి డ్రెస్సెస్ పైన, fancy wear dresses, cotton dresses పైన, సిల్క్స్ డ్రెస్సెస్ పైన చాలా బాగుంటాయి. చూడండి ఎంత బాగుంది. 2.5 మీటర్ వచ్చిందండి, 2.5 వచ్చింది.
2.5 వస్తుంది.
సో దుపట్టాస్ కూడా సపరేట్ గా ఉన్నాయి.
ఇది కూడా మనకి 70% ఆఫర్లో వస్తుంది.
దుపట్టాస్ కూడా 70% ఆఫర్ లో. వావ్, 58 రూపీస్ ఏనంటే అండి.
మాకైతే 195 రూపీస్ పడుతుంది.
58 రూపీస్ కి దుపట్టా, ఎంత మంచి దుపట్టా వస్తుంది. అందులో కొన్ని కలర్స్ చూపించండి.
కలర్ ఒకటి డిజైన్స్ అనమాట.
సో ఇలాగే మనకు సేమ్ స్కిన్ బ్లాక్ కలర్, అలా గోల్డ్ కలర్ కాంబినేషన్ లోనే ఇలా కొంచెం డిజైన్స్ చేంజ్ అవుతాయి అండి. సో ప్యాటర్న్స్ ఏవైనా 58 రూపీస్. ఫ్యాన్సీ వేర్ చున్నీస్ అసలు ఎంత షైన్ గా కూడా ఉందండి. వావ్, 70% ఆఫర్ లో మనకి చున్నీస్ కూడా ఇస్తున్నారు మనకి RS Brothers వాళ్ళు. సో చూసారు కదండి, ఇవన్నీ చున్నీసే, కలర్స్ ఉన్నాయి మనకి. ఇది చూడండి, వర్లీ డిజైన్ వచ్చింది ఈ దుపట్టా అయితే. ఇది కూడా 70% ఆఫర్ లో మనకి 58 రూపీస్.
58 రూపీస్ పడుతుంది.
ఓకే, సో ఇక్కడంతా మనకి 70% ఆఫర్ రన్ అవుతుందండి ఇప్పుడు మనకి ఆషాఢం సేల్స్ లో. చూస్తున్నారు కదండి, మన RS Brothers లో అయితే ఆషాఢానికి అద్రిపోయే కలెక్షన్ నేను ముందుగా చెప్పినట్లుగానే అసలు ఎంత తక్కువ ఉన్నాయండి. సో ఈ దుపట్టా చూడండి, జస్ట్ ఓన్లీ 58 రూపీస్ కి ఎంత పెద్దగా ఉందో, చాలా మంచి క్లాసీ లుక్ అయితే వచ్చిందండి. సో అలాగే ఈ శారీ అయితే నాకైతే చాలా బాగా నచ్చిందండి. 750 రూపీస్ శారీ మనకి జస్ట్ 255 రూపీసే పడుతుందండి.
225. సో 225 రూపీసే పడుతుంది 70% ఆఫర్ లో. సో చూస్తున్నారు కదా ఎంత గ్రాండ్ గా ఉందో. ఈవెన్ మనకి పెళ్లి కూతుర్లకి ఫోటో షూట్స్ ఉన్నా చక్కగా తీసుకుని వెళ్ళి ఫోటో షూట్స్ కి దిగొచ్చండి. ఏ ఫంక్షన్ కి వెళ్ళినా కూడా సూపర్ ఉంటది. జస్ట్ 225 రూపీస్. ఈ శారీ చూడండి, డిజైనర్ శారీ. సో 497 రూపీస్ శారీ, జస్ట్ 149 రూపీసే పడుతుందండి. సో విత్ బ్లౌజ్ కూడా ఉంది చక్కగా. దీనికైతే చాలా బాగుందండి, చాలా లైట్ వెయిట్ గా. సో పల్లో ప్యాటర్న్ కూడా ఉంది, సూపర్ ఉంది కదా. కాంట్రాస్ట్ బ్లౌజ్ వేస్తే మాత్రం అదిరిపోతుంది. జస్ట్ 149. ఈ శారీ చూడండి, లెనిన్ శారీ చూపించాను కదండి, ఎంత అదిరిపోతుంది, ఎన్ని కలర్స్ ఉన్నాయో చూపించాను కదా. సో ఇదైతే గ్రీన్ కలర్ చాలా బాగుందండి. జాబ్ చేసే వాళ్ళ లేడీస్ కి అయితే సూపర్ గా క్లాస్ గా ఉంటదండి, కంఫర్ట్ గా కూడా ఉంటది. సో జస్ట్ ఓన్లీ మనకి ఈ శారీ వచ్చేసి చూడండి 427 ది ఇప్పుడు 70% ఆఫర్ లో 128 రూపీస్ విత్ బ్లౌజ్ తో పాటు ఉంటదండి. మొత్తం రన్నింగ్ శారీ డిజైన్ అయితే చెక్స్ స్టైల్లో అయితే వచ్చింది. ప్యాటర్న్స్ అయితే బాగున్నాయి కదండి. ఎలా ఉన్నాయి అసలు ఆషాఢానికి మనకి RS Brothers లో ఆఫర్స్ అదిరిపోతున్నాయి కదా.